యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనం చదువుతారా?
సహోదరులారా, మీరు తీర్పు పొందుకున్న నిమిత్తము
సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తం
ఒకని మీదనొకడు
ఒక్కని మీద ఒకడు సనగకుడి.
సణుగుకొనకుడి. ఇదిగో, న్యాయాధిపతి
ఇదిగో న్యాయాధిపతి
వాకిట నిలిచి ఉన్నాడు.
వాకిట నిలిచి ఉన్నాడు. స్తోత్రం. ప్రియులరా, తలలోంచి మనం ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, నీ నామమునకు మహిమ కలుగునుగాక. చదవబడిన లేఖన భాగములో నుంచి మా అందరితో మీరు మాట్లాడండి. విత్తబడుతున్న వాక్యం నీరు కట్టిన చెట్టు వలె మా హృదయాలలో ఫలింపు దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. స్తోత్రం. యాకోబు, యేసు ప్రభు సహోదరుడైన యాకోబు ఈ మాటలు గుర్తు చేస్తున్నాడు. ఏంటంటే, సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తం ఒకని మీద ఒకడు సనుగు కొనకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. స్తోత్రం. న్యాయాధిపతి ఎక్కడ నిలిచి ఉన్నాడు? వాకిట నిలిచి ఉన్నాడు. న్యాయాధిపతి ఎవరు? దేవుడు. వాకిట నిలిచి ఉండి మన హృదయాలను చూస్తూ ఉన్నాడు. సనుగు ఎప్పుడు వస్తుంది? సనుగు కొనకుడి, ఒకని మీద ఒకడు సనుగు కొనకుడి. భార్య మీద భర్త సనుగుడు, భర్త మీద భార్య సనుగుడు, తండ్రి మీద కుమారుడు సనుగుడు, కుమారుని మీద తండ్రి సనుగుడు, బిడ్డ మీద తల్లి సనుగుడు, తల్లి మీద బిడ్డ సనుగుడు, కోడల మీద అత్త సనుగుడు, అత్త మీద కోడలు సనుగుడు. ఇజ్రాయెల్ ప్రజలు కూడా మోసే మీద సనుక్కొని ఏమయ్యారు? ఏమయ్యారు? అరణ్యంలో ఆగమయ్యారు. సనుగు కొనకుడి, న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. వాకిట నిలిచి ఉన్నాడు అంటే ఎక్కడ సనుగు జరుగుతుంది?
ఇంట్లో.
ఇంట్లో. ఇంట్లో సనుగుడు. నిజంగా ఏది లేకున్నా అయ్యగారి మీద అమ్మగారు సనుగుతూ ఉంటుంది. సబ్బు లేకున్నా, కూరగాయలు లేకున్నా, నూనె లేకున్నా, ఇవన్నీ లేవు అని సనుగుతూ ఉంటుంది. స్తోత్రం. అయితే న్యాయం తీర్చడానికి, న్యాయం చేయడానికి న్యాయాధిపతి ఉన్నాడు. మనం సనుగుడు అనేది మన జీవితాల్లో ఉన్నాయా లేవా? సనుగుడు సనుక్కుంటున్నావా లేదా అప్పుడప్పుడు? ఒకవేళ అయ్యగారు బయటికి పోతాడు అనుకో, అమ్మగారికి ఏదైనా అవసరం ఉంది నేను కూడా వస్తా అంటే, ఏం లేదు నేను తెస్తలే అమ్మగారు, లేకపోతే నేను మళ్ళీ వచ్చినాక తీసుకుపోతలే అంటే అమ్మగారు ఏమవుతుంది? హృదయంలో సనుగుడు వస్తుంది. సనుగుడు అసలు సనుగుడు అంటే అర్థం ఏంటి? సనుగుడు, సనుగుడు అంటే ఎదుటి వ్యక్తిని
తట్టుకోలేకపోవడం, ఓర్చుకోలేకపోవడం,
ఓర్చుకోలేకపోవడం, అర్థం చేసుకోలేకపోవడం,
సహనం లేకుండా.
సహనం లేకుండా. సనుగు అనేది నిజంగా దేవుడిది లేవు అంటే ఉండొద్దు అని చెప్తున్నాడు. సనుగుడు. ఈ మోసే మీద ఇజ్రాయేల్ ప్రజలు సనుక్కొని కూలిపోయారు అరణ్యంలో.
14,000 మంది చనిపోయారు.
అయ్యా
14,000 మంది
14,000 మంది
లేకుండా.
లేకుండా పోయారు సనుక్కొని. అది దేవునికి ఏహ్యమైనది. ఇంకో సంగతి తెలుసా? ఎవరన్నా ఏదైనా సాయం చేస్తానని చేయలేదనుకో, ఏమొస్తుంది హృదయంలో?
సనుగు.
సనుగు, సనుగు, సనుగు అంటే న్యాయం చేయడానికి, మన జీవితానికి న్యాయం చేయడానికి న్యాయాధిపతి అయిన దేవుడు ఉన్నాడు. ఏ విషయంలో కానీ మనం తీర్పు తీర్చకూడదు. తీర్పు తీర్చేవాడను నేనే. వాకిట నిలిచి ఉంటాడట దేవుడు. ప్రతి కుటుంబం వాకిట నిలిచి ఉంటాడు న్యాయం చేయడానికి దేవుడు. నిజంగా ఈ ప్రతి కుటుంబాన్ని వెంటాడుతుంది సనుగు. ప్రతి కుటుంబాన్ని వెంటాడుతుంది సనుగు.
సనుక్కోవడం. స్తోత్రం, స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. కృంగిపోవద్దు, కుమిలిపోవద్దు, బాధపడొద్దు, బలహీనపడొద్దు. స్తోత్రం. మనకు సహాయం చేసేది దేవుడు మన పక్షాన ఉన్నాడు. ఇంకో సంగతి తెలుసా? వాకిట ఇంకెవరున్నారు? వాకిట ఇంకెవరున్నారు?
అపవాది, శాపం, పాపం.
ఎక్కడది?
ఆదికాండం 4వ
ఆదికాండం 4వ అధ్యాయం 7వ వచనంలో ఒకసారి చూడండి.
7వ
నీవు సత్క్రియలు చేయని ఎడల,
చేయని ఎడల తలెత్తుకొనవా?
నువ్వు సత్క్రియలు చేసిన ఎడల నీవు తలెత్తుకొనవా?
సత్క్రియ చేయని ఎడల
సత్క్రియ చేయని ఎడల.
వాకిట పాపము పొంచి ఉండును.
హల్లెలూయా,
నీ ఎడల దానికి వాంఛ కలుగును, అది నిన్ను ఏలును.
స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు ఉంటారు వాకిట నిలబడి? సనుక్కుంటే న్యాయాధిపతి ఉంటాడు. సత్క్రియ చేయకపోతే పాపం ఉంటుంది. సత్క్రియ అంటే మేలుకరమైన పనులు చేయకపోతే నీవు
వాక్యానుసారమైన పని. సత్ అంటే వాక్యం.
దేవునికి స్తోత్రం. వాకిట నిజంగా ఈ మాటలు మనం చదువుతున్నప్పుడు, జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అనిపిస్తుంది, మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, మనం వ్యక్తిగతంగా జీవితాన్ని ఎలా ముందుకు నడిపిస్తున్నాం, సనుగుతోనే నడిపిస్తున్నామా, క్రియలు లేకుండా సాగుతున్నామా? క్రియలు, సత్క్రియలు. క్రియ లేని విశ్వాసం మృతం, మృతం. క్రియ లేని విశ్వాసము మృతం. మనం ఏదో ఒక క్రియ, మంచి పని ప్రతిరోజు ఏదో ఒకటి చెయ్యాలి. చేస్తే మన పట్ల దేవుడు సంతోషిస్తాడు. కనుక ప్రియులారా, నేను ముగించబోతున్నాను. సమయం దైవజనులకు ఇద్దాం. మనం ఎట్టి విషయంలో కూడా సనుక్కోవద్దు. అమ్మగారు ఇంటనా? అరుణమ్మగారు, సనుక్కోవద్దు. ఇంట్లో ఏమీ లేదని సనుక్కోవద్దు. అయ్యగారు ఏమి ఎత్తలేడని సనుక్కోవద్దు కదా. స్తోత్రం.
హల్లెలూయా.
న్యాయాధిపతి అయిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనకే ఆయన ఆ పైన ఏమున్నదంటే, సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి యుండుడి. వ్యవసాయకుని గురించి రాసి ఉంది. తొలకరి వర్షము, కడవరి వర్షము కదా. హల్లెలూయా. అక్కడ రాసింది 7వ వచనం నుంచి రాయబడిన మాటలు వర్షం గురించి ఉంది, వ్యవసాయం చేసే వ్యవసాయకుని గురించి ఉంది. ఆయనే వర్షం కురిపిస్తాడు, ఆయనే సూర్యుని క్రాంతినిస్తాడు, ఆయనే పంటనిస్తాడు, ఆయనే మన అవసరతలు తీర్చే దేవుడు ఆయనే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకనే ఇంకో దేవుని మీద కూడా సనుక్కుంటారు. ఏం చేస్తానండి, ఏం సాయం చేస్తాను, ఎంత ఇబ్బందులు ఉన్నాం. నాకైతే మామూలు కాదు, వామ్మో 4 నెలలు అవుతుంది, మామూలు కాదు.
అవును.
కానీ న్యాయాధిపతి అయిన దేవుడు
ఆమేన్. ఆమేన్.
ఉన్నాడు.
హల్లెలూయా.
న్యాయాధిపతి అయిన దేవుడు ఉన్నాడు, మనకు న్యాయం చేస్తాడు, మన ప్రతి అవసరతను దేవుడు తీరుస్తాడు.
ఆమేన్.
కానీ దేవుని మీద మనం సనుక్కోవద్దు.
సనుకో.
ఆయన ప్రేమ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు, న్యాయాధిపతి అయిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు, సహకరించే దేవుడు.
ఆమేన్.
స్తోత్రం కదా.
ఆమేన్. ఆమేన్.
కానీ దేవుని మీద మనసు పెడదాం, సనుక్కోకుండా ఆయన సన్నిధిలో హృదయమార ప్రార్థన చేద్దాం. అడుగుడి మీకు ఇయ్యబడు, వెదుకుడి మీకు దొరుకునన్నాడు. అడిగినవన్నీ పొందుకున్నామని నమ్మమన్నాడు.
నమ్మము.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
సనుక్కోకుండా ఉందామా? దేవుని మీద సనుగనేది ఉండకుండా మనం చూసుకుందాం. ఇటు మాటల దేవుడు మనందరి వినికిడిలో దీవించును గాక. ప్రార్థన చేద్దాం, తలలోంచి ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, నీ నామమునకు మహిమ కలుగును గాక.
స్తోత్రం.
ఇగో నైనా నన్ను అభిషేకించి కొన్ని మాటలు తండ్రి, మేము ఎన్నో రోజుల కాంచి ఇబ్బందులు సమస్యల్లో ఉన్నప్పుడు అయ్యా నీ మీద సనుక్కునే మనసు వచ్చింది ప్రభు, మమ్మల్ని క్షమించండి తండ్రి.
Yes, Lord.
నీకు వందనాలు. న్యాయాధిపతి అనే దేవుడు, న్యాయం చేసే దేవుడు తండ్రి, మాకు మీరున్నారు నాయన సహాయకుడిగా తండ్రి, నీకు వందనాలు అయ్యా.
అవునయ్యా. అవునయ్యా.
నీ సన్నిధిలో నీ కొరకు ఎదురు చూస్తూ, నీ సహాయం కొరకు ఎదురు చూస్తూ, నీ సన్నిధిని అనుభవించే మనసు మా అందరికీ దయచేయండి. నీకు మహిమకరమైన జీవితాన్ని జీవిస్తూ ముందుకు సాగే రీతిగా సహాయం చేయమని, విత్తబడిన వాక్యం నీరు కట్టిన చెట్టు వల్ల మా హృదయాల్లో ఫలింపు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.